HIV ఎయిడ్స్ పై యువతకు అవగాహన కల్పిస్తూ గుంటూరు నగరంలో 5K రెడ్ రన్ జరిగింది. అమరావతి రోడ్ చిల్లీస్ రెస్టారెంట్ నుండి ఆర్టీఓ ఆఫీస్ వరకు జరిగిన 5K run ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి శనివారం అతిథిగా హాజరై ప్రారంభించారు. జిల్లా క్షయ నివారణ అధికారి doctor Srinivasulu, nucleus medical officer doctor Lakshmanayak, community programme manager doctor Samson, పలువురు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బట్ స్టేట్ లెవెల్ వెళ్ళే వాళ్ళకి మాత్రం అది తప్పనిసరిగా 5 కరెక్ట్ 5.
అంటారు కదా, ఆ రిసోర్స్ అనేది బాగుండాలి, బలంగా ఉండాలి అనమాట, దృఢంగా ఉండాలి, లావుగా ఉండకూడదు, మళ్ళీ జబ్బులతో పడి ఉండకూడదు అనమాట. సమాజంలో మంచి అనేది మనము ప్రవేశింపజేయాలి. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ కె విజయలక్ష్మి గారికి, అదేవిధంగా మా ఆఫీసర్ గారు జిల్లా లెప్రసీ ఎయిడ్స్ మరియు క్షయ నివారణ అధికారి దాసరి శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఎయిడ్స్ కంట్రోల్ విభాగం నుంచి పాల్గొన్న శాంసన్ గారు, డాక్టర్ శాంసన్ గారు, వీరస్వామి గారు, శ్రీనివాస్, శ్రీ విద్య, అదేవిధంగా ముఖ్యంగా సార్ శివాజీ గారు చాలా దగ్గరుండి ఈ ప్రోగ్రామ్ బాగా జరగటానికి, ర్యాలీ బాగా, ఈ రన్ బాగా జరగటానికి సహాయపడ్డారు. ఫిజికల్ డైరెక్టర్ యూపీఎస్ కాలేజ్ శివాజీ గారికి, అదేవిధంగా ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా దీని వెనకాల ఉన్న టెక్నికల్ సపోర్టర్స్, అదేవిధంగా మా శ్రేయోభిలాషులు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీంతో ఈ 5K రన్ను క్లోజ్ చేస్తున్నాం. Thank you very much.